దోషాలు ఎలాంటివి ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మతంలో వాస్తుశాస్త్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వాస్తు నియమాలు, దోషాలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉందని వాస్తుశాస్త్ర ఎక్స్పర్ట్స్ అయితే తెలుపుతున్నారు. అయితే వాస్తు దోషం ఒక్కొక్కరిపై ఒక్కొక్క మాదిరిగా ప్రభావం చూపుతుంది. కొందరు మనుషులు ఎంత కష్టపడి పనిచేసినా, మనీ ఎర్న్ చేసినా అవి ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటాయి. మనీకి సంబంధించిన చేసే పనుల్లో ఆటంకాలు కలగడం వల్ల సమస్యలకు వాస్తు దోషాలే కారణంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే మాత్రం అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. డబ్బు నష్టపోవడమే కాకుండా మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఎలాంటి వాస్తు దోషాలు ఉంటే ధన నష్టం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు దోషం ప్రకారం మీ ఇంట్లో ట్యాంకు లేదా ట్యాంకు నుండి నీరు కారుతుంటే వెంటనే దాన్ని సరిచేసుకోవాలి. ఎందుకంటే చుక్క నీరు కూడా మీ ఇంటి సొమ్మును లాగేస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, కుళాయి నుండి నీటి చుక్కలు లీక్ అయినా కూడా ధన నష్టం జరిగే అవకాశం ఉందట. దీంతో పాటు ఇంట్లో దక్షిణం అలాగే వెస్ట్ దిశలో కూడా నీరు పారేలా చూసుకోండి. మీ డోర్స్ విషయంలో కూడా ఇలాంటి తప్పులు ఉన్నాయేమో చూసుకోండి. మీ ఇంట్లో తలుపులు తెరిచేటప్పుడు మరియు మూసేటప్పుడు కూడా సౌండ్ రాకూడదు. అలాగే తలుపులు రుద్దుకున్నట్లు కూడా ఉండకూడదు. ఈ రకమైన తలుపులు సౌండ్ వల్ల మీ ఇంట్లో ధన నష్టం అయితే కలిగే అవకాశం ఉంది. అంతేకాదు, మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు కూడా ప్రవేశించే అవకాశం ఉందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి అలాంటి తలుపులు ఉంటే వెంటనే మార్చు. అలాగే బాత్రూమ్లు కూడా మీ ఇంట్లో శుభ్రంగా ఉంచుకోవాలి. బాత్రూంలో ఇతర ఇంట్లోని ఇతర భాగాలు మాదిరిగానే పొడిగా ఉంచుకోవాలి. మీ బాత్రూమ్ పరిశుభ్రంగా ఎల్లప్పుడూ ఉండటం అనేవి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూమ్ ఎప్పుడు తడిగా ఉంటే అప్పులు తిప్పలే అని చెబుతూ ఉంటారు. దీంతోపాటు అనేక రకాలైన డిసీజెస్ మీ ఇంట్లోకి వస్తాయని చెబుతున్నారు.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి పైకప్పుపై అనవసరమైన వస్తువులు, చెత్త ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల పితృదోషంతో పాటు ఇంటి సభ్యులపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అందుకే ఇంటి పైకప్పుడే ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అనవసరమైన వస్తువులను ఉంచకూడదని గుర్తుంచుకోవాలి. అలాగే ఇంట్లోని పాత్రలు గ్యాస్ లేదా స్టవ్పై ఉంచడం శ్రేయస్కరం కాదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహానికి గురవుతారు. అందుకే గ్యాస్ స్టవ్పై లేదా గ్యాస్పై ఎటువంటి పాత్రలు కూడా ఉంచవద్దు. ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో పేరుకుపోయిన మురికి వల్ల కూడా ఈ దోషాలు కలుగుతాయి. ఇంట్లో స్పైడర్స్, వాటి గూడులు, చెత్త. మనలో కొందరు వ్యక్తులు అనునిత్యం ఏదో ఒక కారణంతో బాధపడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం ఎలాంటి కారణాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దీంతో వారిలో కాన్ఫిడెన్స్, డేర్, నైతిక స్థైర్యం తగ్గే అవకాశం ఉంది. ఈ కారణంగా ఏదైనా కొత్త పని చేయాలని ఆసక్తి క్రమంగా తగ్గుతుంది. అందుకే మనం ఎల్లప్పుడూ పాజిటివ్ థింకింగ్తో ఉండే వ్యక్తులు ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనం సంతోషంగా ఉండే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి మీలో ఎవరైతే కాన్ఫిడెన్స్, సక్సెస్ లేదని బాధపడుతున్నారో అలాంటి వారి కోసం వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని చిట్కాలను ఫాలో అవ్వాలి. అందుకే మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరిగి అవలీలగా మీరు విన్ అవుతారు. ఈ సందర్భంగా సక్సెస్ కోసం ఎలాంటి వాస్తు చిట్కాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరైతే కాన్ఫిడెన్స్ లేదని బాధపడుతుంటారో వారందరూ ప్రతిరోజు ఉదయాన్నే గాయత్రి మంత్రాన్ని జపించాలి. మీరు కూర్చునే సీటు వెనక పర్వతం ఉండే ఫోటోను ఉంచుకుంటే శుభ ఫలితాలు వస్తాయి. అదే విధంగా మూగజీవులను, ముఖ్యంగా పక్షులకు నీరు, ఆహారం ఇవ్వాలి. అలాగే మీరు పగడపు రాళ్ళను ధరించాలి. ఇలా చేయటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ బెడ్రూమ్లో సూర్యుడు ఉదయిస్తున్న ఫోటోను లేదా పరిగెత్తుతున్న గుర్రం ఫోటోను ఉంచాలి. నిద్ర లేచిన వెంటనే ఆ ఫోటోలను చూడడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోని ప్రతికూలమైన శక్తులు, నెగిటివ్ సైన్స్ అనేవి తొలగిపోతాయి. అయితే గుర్రం లోపలికి పరుగెత్తుతున్నట్టు ఉండాలని గుర్తుంచుకోండి. మీరు ఇంట్లో ఉండే కిటికీలను కూడా ఎప్పుడూ తెరిచే ఉంచాలి. అప్పుడే మీ ఇంట్లోకి సానుకూలమైన శక్తి ఎదురవుతుంది. మరోవైపు మీ ఇంట్లో శని యంత్రాన్ని ఉంచి శనిదేవుడికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించాలి.